Hi viewers, welcome to our YouTube channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను మా ఈరోజు ఏం చేస్తున్నానంటే, మా Kannayya కి సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు వాడికి బుల్లెట్ థీమ్ చేస్తున్నాను. ఇదిగోండి, బుల్లెట్ ఇలా తయారు చేశాను ఇంట్లో సామాన్తోటే. సో మా Kannayya కి సిక్స్ అని సిక్స్ అని పెట్టాను. చూడండి మా వాడి డ్రెస్ ఎలా ఉందో. ఫస్ట్ అయితే అరుస్తూ ఉన్నాడు, నిద్రకు వచ్చేసాడు. తర్వాత కూల్గా చేయించుకున్నాడు. కామ్గా అట్లాగే చూస్తుంటాడు. కెమెరా ఆన్ చేస్తే వాడు కెమెరా సాయే చూస్తూ ఉంటాడు. నేను ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటే అవి వాడి కాలుతోటే అవి కొట్టేశాడు ఒకసారి. సో అవి మళ్ళీ అరేంజ్ చేసి మళ్ళీ చేశాను. మళ్ళీ వాడికి ఈసారి క్యాప్ పెట్టాను. క్యాప్ పెట్టి అది చేస్తే వాడు ఆ క్యాప్లో ఉండే బాల్స్ ఉంటాయి కదా కింద చూడండి ఆ థ్రెడ్స్కి, అవి అయితే లాగి లాగి అవతల పడేశాడు. చాలా అల్లరోడు మా వాడు. చూడండి, తర్వాత అవి మళ్ళీ తీసి అవతల పెట్టేసి ఆ క్యాప్ తీసేసాను. మళ్ళీ ఇంకో హెల్మెట్ ఉంటే ఆ హెల్మెట్ పెట్టాను అనమాట. హెడ్కి దెబ్బ తగలకుండా ఉంటాయి కదా, హెల్మెట్ కొన్నాము న్యూగా, ఆ హెల్మెట్ పెట్టాను. చూడండి ఎలా చూస్తున్నాడు. తర్వాత దానికి కూడా ఏడ్చాడు, కానీ తర్వాత కూల్గా కొన్ని పిక్స్ అయితే తీసుకొని ఇచ్చాడు. ఎట్లాగో వీడియో అలా అలా చే తీసుకున్నాము. తర్వాత మళ్ళీ మళ్ళీ నేను ఆ బైక్ ఒక థీమ్ కూడా మార్చాను. మళ్ళీ అక్కడ హ్యాండిల్స్ టూ పెట్టాను, ఒకసారేమో ఒకసారేమో వన్ పెట్టాను. ఆ తర్వాత చూడండి ఎలా చూస్తున్నాడు కెమెరా సాయి. మా వాడైతే చాలా అల్లరి అంటే అల్లరి అనమాట. సో తర్వాత డ్రెస్ కూడా మార్చాను, ఇంకో డ్రెస్ దానికి అది కూడా చాలా నచ్చింది. జీన్స్ వేసి వాడు దానిలో కూడా మంచిగా కామ్గా చేయించుకున్నాడు. నాకు చాలా నచ్చింది ఈ థీమ్ అయితే. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ చేయండి. ఎవ్రీ టైం నాకు ఇది ఒక టాస్క్ అండి వీటితోటే. అసలు చూడండి, కాళ్ళు అయితే కుదురుగానే ఉండవు, సైకిల్ తొక్కతూనే ఉంటాడు. ఆ క్లాత్ని ఎలా అంటే అలా చేసేస్తూ ఉంటాడు. నాకైతే అది సర్దుకోవడమే సరిపోతుంది. కెమెరా ఇదంతా చేసేసరికి నాకు నడుము నొప్పులు వచ్చేస్తాయండి. కానీ నాకు చాలా ఇష్టం ఇలాంటివన్నీ చేయడం. సో మా Kannaya కోసం ఇచ్చి కొన్ని పిక్స్ పోస్ట్ చేస్తున్నాను, చూడండి ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అనమాట. చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ చూసి ఊరుకోకుండా please subscribe my channel. Thank you.
మా అమ్మ ఒక ఫోటోల పిచ్చిది. నేను కొంచెం అందంగా కనబడితే చాలు నన్ను ఫోటోలు తీస్తుంది, ఇట్లా వీడియోలు తీస్తుంది. అందుకే నేను.